నీటిలో సేద తీరుతున్న వ్యక్తి మృతి చెందాడని స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేయటంతో అక్కడికి వచ్చిన పోలీసులు షాక్కు గురి కావటం జరిగింది. నీటిలో సేద తీరుతున్న వ్యక్తి ఎంత సమయానికి బయటకు రాకపోవటంతో స్థానికులు గుర్తించి నీటిలో శవం ఉన్నట్లు పోలీసులకు సమాచారం అందజేశారు. దీంతో పోలీసులు హుటాహుటిన నీటికుంట వద్దకు చేరుకున్నారు. నీటిలో కదలకుండా ఉన్న వ్యక్తిని శవంగా భావించిన పోలీసులు నీటిలోని వ్యక్తి చెయ్యి పట్టుకుని బయటకు లాగాడు. నీటిలోని వ్యక్తి ఒక్కసారిగా లేయటంతో పోలీసులు షాక్కు గురి కావటం జరిగింది. ఎండ వేడిమికి తట్టుకోలేక పని ఒత్తిడి కారణంగా నీటిలో కదలకుండా సేద తీరుతున్నట్లు తెలిపారు. దీంతో పోలీసులు, స్థానికులు అవాక్కయ్యారు.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला में पानी आ गया।
నీళ్ళు పోయి నాకు
భలే ఉన్నావురా భయ్ నువ్వు.
తాగిరా తాగిరా, ఆడు
నీకు దీనికి వన్ జీరో ఎయిట్ నీకు నీ అమ్మ నీకు పోలీసు వాళ్ళు.
ఏ ఎందుకు ఎందుకు పన్నావు అలా?
పడతావు మళ్ళీ, ఆడు పడతావు మన తాగిండు తాగిండు మందాయిండు మందాయినా
తాగి పనువా? తాగి పండుకున్నావా?
లేదు సార్, ఈ చల్లదనానికి ఎండకు చేయలేక పనికి ఓడిపోయి వచ్చిన సార్.
మరి ఎందుకు పండుకున్నావు అలా?
పనికి పోయి ఓడిపోయి వచ్చిన గెలవలేక
ఏమంటావు?
ఏం చేసావు?
పది రోజుల నుంచి గణేష్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గణేట్ రాయ్ రాయ్ రాయకట్టు
గ్రానైట్ గ్రానైట్ రాయ్, గ్రానైట్ రాయ్.
నాకు అంటే డబ్బులు ఇచ్చారు, కానీ శ్రమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా ఇవి చేస్తారు సార్.
పన్నెండు గంటలు ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు నీకోసం వన్ జీరో ఎయిట్ పోలీసు వాళ్ళు వచ్చిండ్రు.
సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజీపేట వెళ్ళిపోతాను సార్.
చెప్పు, కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల జారిపోతే ఎట్లుండు మరి లోపలికి?
ఎక్కడికి నేను దారి పాకుండా నేను పట్టుకున్నా సార్.
అంతేనా?
ఏదో పట్టుకున్నావు? అది రాయి పట్టుకున్నావా? ఏం పట్టుకున్నావు?
రాయిని పట్టుకున్నా.
అయితే అన్న మా వాళ్ళు చచ్చిపోయినన్నారు, అందుకని నేను
ఏ రాయి పట్టుకున్నావురా భయ్? మేడం. ఫస్ట్.
హాయ్ అండి, subscribe to Nandyal communication.